ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? కుంభరాశి వారు వెంటనే ఈ రహస్యాన్ని తెలుసుకోండి, లేకుంటే జీవితాంతం బాధపడతారు. అసలు కుంభరాశి వారికి ఇంట్లో ఏ వ్యక్తి తిరుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రంలో మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందికి వస్తారు. అసలు కుంభరాశి వారి ఇంటిలో ఆమె ఎందుకు తిరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారి యొక్క లక్షణాల గురించి గనక మనం గమనించినట్లయితే, ఈ కుంభరాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిరరాశి, వాయుతత్వపు రాశి, స్థిరోరాశి అని పిలుస్తారు. ఒక జలకుంభము ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా అయితే శాస్త్రాల్లో చెప్పబడినది. జలకుంభము ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండని మోస్తూ ఉంటాడు. అలాగే కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని అయితే కలిగి ఉంటారనే చెప్పాలి. చక్కని మొక్క వచ్చస్సు కూడా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉత్సాహంగా అయితే బయట వారికి కనపడుతూ ఉంటారు ఈ కుంభరాశి వారు. అయితే కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అనేది కూడా చాలా అధికముగా ఉంటుంది. కార్యదీక్షత, కార్యదక్షత అయితే ఈ కుంభరాశి వారికి ఉంటుందనే చెప్పవచ్చు. మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే అయితే కార్యసిద్ధి చేస్తారనే చెప్పాలి. వీరికి ఆధ్యాత్మిక విద్యపై అయితే ఎక్కువ ఆసక్తి ఉంటుందనే చెప్పాలి. వీరు ఏ పని చేసినా కూడా అయితే బాగా ఆలోచించిన తర్వాత మాత్రమే చేస్తారు. అయితే అలాంటి ఆవేశం లేకుండా అయితే పనులను పూర్తి చేస్తారనే చెప్పవచ్చు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరని చెప్పడంలో కూడా సందేహమే లేదు. కుంభరాశి వారు ఎప్పుడూ అయితే గంభీరంగా ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వం అయితే చాలా సున్నితమైన మనస్తత్వంగా చెప్పుకోవచ్చు.
ఎదుటివారు ఎవరైనా ఏదైనా చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటూ ఉంటారనే చెప్పాలి. అదేవిధంగా కొన్ని విషయాల్లో అయితే సత్వర నిర్ణయాలు కూడా అయితే ఈ కుంభరాశి వారు తీసుకోలేరనే చెప్పవచ్చు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా అయితే తెలియక ఊగిసలాడుతూ ఉంటారనే చెప్పాలి. దీని ఫలితంగా అయితే కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునేటువంటి ప్రమాదం కూడా అయితే ఈ కుంభరాశి వారికి ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ కుంభరాశి వారికి ఇంటి భోజనం అంటే కూడా అత్యంత ప్రీతికరమనే చెప్పవచ్చు. అలవాట్లను మార్చుకొని అయితే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం అయితే ప్రయత్నిస్తూ ఉంటారనే చెప్పాలి. కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే మనస్తత్వం అయితే ఈ కుంభరాశి వారికి కొన్ని ఇబ్బందులకరమైన పరిస్థితులకు అయితే కూడా దారి తీస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి ఎదుటవారు ఎంత రెచ్చగొట్టినా సరే ఆవేశపడకుండా అయితే ఆలోచించిన తర్వాత మీరు గనక ఆలోచిస్తే మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారికి సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో అయితే రాణిస్తారనే చెప్పవచ్చు. ప్రజలకు సంబంధించిన చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో అయితే అనుభవం, నేర్పు కలిగి ఉంటారనే చెప్పవచ్చు. అయితే అనవసర సమయంలో అయితే ధనం లభిస్తూ ఉంటుంది. కానీ అవసరమైన సమయంలో మాత్రం అయితే ఈ కుంభరాశి వారికి ధనం లభించకపోవచ్చు. కాబట్టి ఈ కుంభరాశి వారు ధనం విషయంలో మాత్రం అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు అయితే ధనాన్ని సర్దుబాటు చేసి వారి ఉన్నతికి కూడా అయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడూ తోడ్పడుతూ ఉంటారనే చెప్పవచ్చు. సామాజిక సేవల్లో కూడా అయితే ఈ కుంభరాశి వారు బాగా చేస్తారనే చెప్పాలి. అయితే ఉన్నత స్థానాల్లోనూ గౌరవ స్థానాల్లోని ఉన్న వారి వలన అయితే అన్యాయానికి కూడా కొంచెం గురి అవుతారనే చెప్పాలి. అయితే ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా అయితే ఈ కుంభరాశి వారు కొన్ని విషయాల్లో నష్టపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆకస్మికంగా అయితే రాజకీయ రంగాల్లోకి అయితే ఈ కుంభరాశి వారు చేరుకుంటారనే చెప్పాలి. అయితే కుంభరాశి వారు వ్యాపారాల్లో అయితే విజయవంతంగా లాభాలు అనేవి ఈ కుంభరాశి వారు చూస్తారనే చెప్పవచ్చు. అయితే కుంభరాశి వారికి నూతన ప్రయోగాలు చేస్తే ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. అయితే భూముల విలువ కూడా అయితే ఈ కుంభరాశి వారికి పెరగడం వలన ధనవంతులుగా అవుతారనే చెప్పాలి. కుంభరాశి వారు అదృష్టవంతులు అయిన మంచి స్థితికి చేరుకుంటారనే చెప్పాలి. అయితే స్త్రీలకు సంతానం పట్ల అభిమానం అనేది చాలా అధికముగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాలు మంచికే దారితీస్తాయనే చెప్పవచ్చు. వీరి అందలం ఎక్కించి అయితే బలిపీఠంపై అయితే కూర్చోబెట్టి చిన్నపాటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి వలనే ఈ కుంభరాశి వారు అయితే అధికముగా ఒత్తిడికి అనేది గురవుతూ ఉంటారు. అయితే కుంభరాశి వారికి ఏ చోట పోటీ లేకపోయినా కూడా వీరి మంచితనం వలన అయితే పోటీదారులను కొని తెచ్చుకున్న వారుగా అయితే అవుతారనే చెప్పవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు భాగస్వాములను కొత్త కార్యంలో అయితే బాగా లాభదాయకంగా ఉంటుందనే చెప్పవచ్చు. మంచి దానికి వెళ్తే చెడు కూడా ఎదురవుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారికి. సోదరి సోదర వర్గములకు సహాయం చేయడం వల్ల అయితే మరో వర్గం వారు దూరం అవుతారనే చెప్పాలి. అయితే పై స్థాయి వారు కింద స్థాయి వారు అనే అభి అనే భేదం అయితే ఈ కుంభరాశి వారికి ఉండదనే చెప్పాలి. అయితే వారి వలన కొన్ని ఇబ్బందులు కూడా అయితే ఈ కుంభరాశి వారు ఎదుర్కొంటారనే చెప్పవచ్చు. అలాగే ఉద్యోగం ప్రకారం అలాగే లేదా ఇతర రంగాల్లో అభిమానం కూడా అయితే ఈ కుంభరాశి వారికి చాలా అధికంగా ఉంటుందనే చెప్పవచ్చు. ఎదుట వారి మనస్తత్వాన్ని అయితే తేలిగ్గా గ్రహించే మనస్తత్వం అయితే ఈ కుంభరాశి వారికి ఉంటుందనే చెప్పాలి.
అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది, ఎందుకు తిరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఆమె ఎవరో కాదు, కుంభరాశి వారి ఇంటిలో అంటే మరి ఇంటిలోనే అని కాదు, మామూలుగా వీరి యొక్క జీవితంలో వీరితో పాటుగా.
చేసే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ లేదా ఇతర రంగాల్లో ఎందులో అయినా సరే ఒక స్త్రీ వలన అయితే ఈ కుంభరాశి వారు నష్టపోతూ ఉంటారు. వీరి జీవితాన్ని పై పైన మంచి మార్గంలో నడిపిస్తున్నట్లు ఉన్న అయితే వీరి జీవితాన్ని నాశనం చేసేందుకైతే ఆమె ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలనే చెప్పాలి. అయితే ఈ సమయంలో కుంభరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పూర్తిగా ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు స్వార్థంతో ఎదుటివారిని బాధ పెట్టడం వల్ల అయితే మాత్రం ఆ లక్ష్మీదేవి మీకు అంతగా అనుకూలించదనే చెప్పవచ్చు. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా స్వార్థం లేకుండా చేయడం వల్ల అయితే మాత్రం మీ యొక్క జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. ఇలా కుంభరాశిలో జన్మించిన వారికి అయితే మాత్రం
లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే మీరు ఎదుట వారిని ఇబ్బంది పెట్టకుండా కనుక మీరు ముందుకు నడుచుకుంటూ వెళ్తే మీ జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుందనే చెప్పవచ్చు. మీ జీవితం కూడా చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు కుంభరాశి వారి ఇంటిలో ఆమె ఎందుకు తిరుగుతుంది, ఎవరు తిరుగుతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.